యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. హోషేయ 6వ అధ్యాయం 3వ వచనం. ఒకేసారి పరిశుద్ధ జ్ఞానాన్ని సంపాదించుకోలేము. కాని ఒక పద్ధతిలో మెట్లు ఎక్కినట్లుగా దాన్ని సంపాదించుకుంటాం. మన మొదటి బాధ్యత ఏమిటంటే కొంచెం కొంచెం నేర్చుకుంటూ అలా నేర్చుకున్న దాన్ని చాలా జాగ్రత్తగా భద్రపర్చుకోవాలి. మన అభివృద్ధి నెమ్మదిగా సాగుతుందని నిరాశ చెందవలసిన పనిలేదు. ఎందుకంటే పరిశుద్ధ జ్ఞానాన్ని తప్పక సంపాదించుకుంటాం. ఎంత మొద్దులమైనప్పటికీ మన బోధకునిగా ఉన్న ప్రభువు మనలను విడిచిపెట్టేయడు. ఎందుకంటే మన బుద్ధిహీనత ఆయన బోధనా నైపుణ్యాన్ని గందరగోళంలో పడేయగలిగితే ఇక ఆయనకు మహిమ ఎలా కలుగుతుంది? మన రెండో బాధ్యత ఏమిటంటే మనం ఎవరిని గూర్చి నేర్చుకుంటున్నామో ఆ యెహోవా దేవుణ్ణి మాత్రమే మన ముందుంచుకుని నేర్చుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఆ సిద్ధాంతం గురించి ఈ సిద్ధాంతం గురించి తెలుసుకోవటంలో మన సమయాన్ని వృధా చేసుకోకూడదు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అనే త్రియేక దేవుణ్ణి తెలుసుకోవటమే నిత్యజీవితం. మనం ఈ పాఠం మాత్రమే నేర్చుకోవటానికి కట్టుబడి ఉందాం. ఎందుకంటే దీనిలో మనకు సంపూర్ణమైన బోధన దొరుకుతుంది. మనం ప్రభువును గూర్చి నేర్చుకోవటం వలన ముందుగా గాయపరచబడి ఆ తరువాత స్వస్థపరచబడటం అంటే ఏమిటో తెలుసుకుంటాం. ముందుగా దెబ్బలు తిని తర్వాత గాయాలు కట్టబడటంలో ఉన్న రహస్యం మనకు అర్థమవుతుంది. అన్నిటికంటే మించి మరణించిన తర్వాత మరలా జీవించడం అంటే ఏమిటో, దానిలో ఉన్న మర్మం ఏమిటో స్పష్టంగా మన అవగాహనలోనికి వస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు ఏర్పాటు చేసిన ప్రత్యేక మార్గాన్ని మన హృదయం వెంబడిస్తే దానివల్ల కలిగే ఆత్మీయ అనుభవం ద్వారా ఏ లోపం లేని విధంగా మన దేవుణ్ణి అర్థం చేసుకుంటాం. నా ప్రాణమా, యేసుకు సమీపంగా ఉండి ఆయనను వెంబడిస్తూ యేసులోనే దేవుణ్ణి తెలుసుకో. అప్పుడు నువ్వు యేసుక్రీస్తు గూర్చిన సంపూర్ణ జ్ఞానాన్ని సంపాదించుకుంటావు. అది ఈ లోకపు శాస్త్రములన్నింటికంటే శ్రేష్టమైనది. పరిశుద్ధాత్ముడు నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అది నెరవేరేటట్లు ఆయన మీదనే ఆధారపడు.